రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5,000 మంది విద్యుత్ మీటర్స్ రీడర్స్గా ఉపాధి పొందుతూ జీవిస్తూ ఉన్నారు. ఈరోజు స్మార్ట్ మీటర్లు వచ్చినటువంటి నేపథ్యంలో విద్యుత్ మీటర్ రీడర్స్ ఉపాధి కోల్పోతున్నటువంటి తరుణంలో వీరు గత 20 సంవత్సరాలుగా విద్యుత్ సంస్థను నమ్ముకుని పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి విద్యుత్ సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ దశల వారీగా అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించారు. ఏపీ విద్యుత్ మీటర్స్ రీడర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గతంలో అనేక ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు డిస్కంల సీఎండీలు మరియు రాష్ట్ర ప్రభుత్వం 2024 ఫిబ్రవరిలో లిఖితపూర్వకమైనటువంటి హామీని విద్యుత్ మీటర్ రీడర్స్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ వీరి విద్యార్హతను బట్టి విద్యుత్ సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి చూపిస్తామని, వీరి విద్యార్హతను బట్టి షిఫ్ట్ ఆపరేటర్లుగాను, కంప్యూటర్ ఆపరేటర్లుగాను, వాచ్మెన్గాను, అటెండర్లుగాను దశల వారీగా నియామకం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అదేవిధంగా అందాక వీరి జీతాలని ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసి ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు చెల్లిస్తామని స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. కానీ సంవత్సరం 6 మాసాలు గడిచిపోయినప్పటికీ ఇచ్చినటువంటి హామీని అమలు చేయడంలో తీవ్రంగా విఫలమయ్యారు. మరలా ఈరోజు ఇప్పటి వరకు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లో టైం అయిపోయింది. కొత్తగా రాష్ట్రంలో టెండర్లు పిలిచారు, కొత్త కాంట్రాక్టర్లు వస్తున్నారు. ఈ నేపథ్యంలో అందాక ఎస్క్రో అకౌంట్ని ఓపెన్ చేసి జీతభత్యాలన్నింటినీ కూడా ఎస్క్రో అకౌంట్లో వేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్క్రో అకౌంట్ కాకుండా జీతాలు చెల్లిస్తే లక్షలాది రూపాయలు ఈ మీటర్ రీడర్స్ నష్టపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఎస్క్రో అకౌంట్ని ఓపెన్ చేసి ఆ జీతభత్యాలన్నీ చెల్లించాలని చెప్పేసి ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ రాజకీయ జోక్యం పెరిగిపోయి మీటర్ రీడర్స్ మీద పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. వారిని తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఆందోళనలో మేము భాగస్వాములు అవుతాం. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే 2024 ఫిబ్రవరిలో మీరు ఏ అయితే హామీ ఇచ్చారో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.